నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to ma bujji thota. ఇదిగోనండి, నాకు వాణి గారు అడిగిన వీడియో ఇప్పటికైతే అయ్యిందండి. ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు మామిడికాయలు అయితే చాలా ఉన్నవి. ఎక్కడి అంటారా, మనం కొంతమూరు గిరిజా మేడం గారి ఇంటికి వెళ్ళి వీడియో తీసాం కదండి. అప్పటికి మామిడికాయలు పచ్చికాయలు ఉన్నాయి కదా. నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళానని నా కోసం వారి చెట్టున ముగ్గిన పళ్ళు 10 కాయలు అయితే పట్టుకుని వచ్చారండి. ఇవేమోనండి ఆర్గానిక్గా పండించిన పళ్ళండి, మా అల్లుడిగారు తెచ్చారు. ఇప్పుడు ఆర్గానిక్గా పండించిన పళ్ళులో మనకి చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇవైతేనండి చెట్టుని పండాక కోసి ముగ్గేశారండి. ముగ్గేయటం ఏమీ లేదండి, న్యూస్ పేపర్కి చుట్టి ఒక అట్టపెట్టెలో పెడితే ముగ్గిపోతాయి. మనకి చెట్టుని ముగ్గిన కాయలండి ఎలా మనం ఎక్కడ పెట్టకపోయినా కానీ దానికైతే రంగు వచ్చేస్తుంది. కాకపోతే కొంత అందంగా కొన్ని రంగులు రాకపోవచ్చు, కానీ చాలా తీయగా ఉంటాయండి. నిజంగా ఇలాంటి పళ్ళు తినాలి అంటే అదృష్టం ఉండాలండి, అందరికీ సాధ్యం కాదు. నా కోసం 2 రకాల చెట్లు కటింగ్సు, ఒక చెట్టు పత్తి మందారం పట్టుకుని అయితే వచ్చారండి. మనం ఇవాళ అవి నాటేస్తూ వాటికి ఏం తీసుకోవాలో జాగ్రత్తలు మనం ఈ వీడియోలో చూద్దామండి. అయితే మనకి వాణి గారు నాకు అడిగిన వీడియో అండి, నేను ఇప్పుడు మీకు వివరిస్తున్నాను. మామిడి పళ్ళు పాడైపోనివి మనం ఎలా ఉపయోగించాలి, ఈ తొక్కల్ని ఎలా ఉపయోగించాలి, నేను పచ్చడి పెట్టింది ఎలా చేయాలో ఒక వీడియో చేశానండి. ఇవాళ ఇవి కూడా తెలుసుకుందాము. నేను ఇప్పుడే కావ్య పార్థు వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చానండి. వచ్చి రాగానే ఈ మనీ ఆలస్యం అయితే అండి అవి వాసన వచ్చే అవకాశం ఉంటుంది ఆ కాయల్ని. అందుకని మనం వాటిని ఎలా ఉపయోగించేసుకోవాలో మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ పళ్ళు అయితే మీకేనండి, మా చిన్నారులందరికీ. చూద్దామా, వచ్చేయండి.
ఇదిగోనండి పత్తి మందారం ఒక కొమ్మ, తర్వాత కుంకుమ మందారం అని ఉంటుంది, చిన్న పువ్వులు పూస్తాయి. నాకు 20 సంవత్సరాలు ఉందండి ఒక చెట్టు చనిపోయింది. ఆ చెట్టు నేను గిరి గారి గార్డెన్లో చూశానండి. ఆ మొక్క కూడా చిన్న కట్టింగ్ తెచ్చారు, చిగుర్లు వచ్చాయట, చిన్న కొమ్మ వేస్తే వచ్చిందట, వేర్లతో సహా పట్టుకొచ్చారు. దాన్ని మనం ప్రయాణంలో కొంచెం డల్ అయ్యిందండి. ఇలా ఒక బాటిల్ తీసుకొచ్చి నేనైతే ఇలా పెట్టాను కదండి, దీనికి అమ్మ కడుపులో ఉన్నట్టు చల్లగా ఉంటుందండి. అలాగే మనం ఏ కొమ్మ నాటినా మనం ఇలా డబ్బా పెడితే బాగుంటుంది. ఇక్కడ మీకు వాయిస్ అయితే నాకు ఏం కారణం చేత ఇక్కడ లేదండి, మనీ ఇస్తున్నాను.
మనం చిన్న కొమ్మలు అయితేనేమోనండి వాటర్ బాటిల్ పెడుతున్నామండి. పెద్ద కొమ్మలు అయితే ఇలా మనం ఒక కవర్ పెడితే చాలా మనకి గ్రీన్ నెట్ లాగా చక్కగా ఉంటుందండి. ఇలా ఉండటం వల్లనే ప్రతి కొమ్మ కూడా చిగుర్లు అయితే వచ్చేస్తున్నాయి. నేనైతేనండి చిగుర్లు వేసవి కాలంలో కూడా మొక్కలనైతే ఇలా నాటేస్తానండి. ప్రతి డబ్బాని ఇలా పెడతాను, చక్కగా వస్తుంది. మనం చిగుర్లు వచ్చాక మనం దీన్ని తీసేసి చెట్టు నీడన ఉంచాలండి ఒక వారం రోజులు. ఆ తర్వాత మెల్లమెల్లగా ఒక గంట తగిలే చోట్లో పెట్టుకోవాలి. అలా చేస్తే అండి ప్రతి కొమ్మ చిగురుతుందండి. ఇవే కాదండి, ఎన్నో రకాల కొమ్మల్ని మనం ఇలా నాటేసుకుని పెంచేసుకోవచ్చు. నేనైతే మా తోటలో సగం మొక్కల్ని ఇలాగే పెంచానండి, అందుకే మీకు ఇలా చూపిస్తున్నాను. ఈ చెట్టు చూసారా, దీనికి మూత తీసేసాను. ఇది పందిట్లోనే ఉందండి. మనం ఇప్పుడు ముందు పోసాను నీళ్లు, మనీ ఇప్పుడు పోసుకుందాము. ఇది కవర్ ఉండటం వలనండి నీళ్లు ఎక్కువగా మనకే ఆవిరి అవిపోకుండా ఉంటుంది. ఇదిగోనండి వాణి గారు అడిగింది, నాకు మామిడికాయలు లేక ఇంతవరకు, అంటే పాడైపోయిన మామిడికాయలు లేక ఇంతవరకు ఆగానండి. ఇవండి మనకి అక్కడక్కడ పురుగులు తగులుతున్నాయండి. కాయలు చిన్న డ్యామేజ్ వచ్చి ఉంటుంది. కాయ చూస్తే చాలా బాగుందండి. ఆర్గానిక్గా పండించుకున్న పళ్ళు ఇవి. కొండ ప్రాంతంలో ఏమో తెలియదు కానండి మనకి ఇలా పురుగులు అయితే ఉంటున్నాయండి. నేను ఇవి చక్కగా వీటిని మొక్కలకైతే వేసేస్తున్నాను. మనకి కాయలండి పుల్లగా ఉన్నా సరే లేదా ఇలా పాడైనా సరే మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇదివరకైతే బాధపడేదాన్ని, ఏం చెయ్యాలా అర్థం అయ్యేది కాదు. అలాంటిది ఇప్పుడు బాగోకపోయినా అది పుల్లగా ఉన్నా కూడా ఇలాగే చేసేస్తున్నామండి. ఇదే కాదండి, మనం బాగా పండిన పళ్ళు ఏవైనా సరే ఇలా ఇచ్చేసుకోవచ్చు. మనం ఇందులో నేనైతేనండి OWDC కూడా వేశానండి. అది లేకపోతే మీరు చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇదిగోనండి బొబ్బాయి పండు పాడైపోయింది, ఎంత చక్కగా మొక్కలకు ఉపయోగపడుతుందో తెలుసా అండి. మీకు ఏ పువ్వులు పుయ్యట్లేదు అన్న చెట్టుకండి ఇది చిన్న గొయ్యి తీసి కప్పేయండి, విపరీతమైన పువ్వులు పూస్తుంది, అది కాయలు కాస్తుంది. నేను ఇలా ఒక కాయని ఒక పెద్ద పళ్ళ చెట్టుకి పెద్ద కుండీలో వేసామనుకోండి, దానికి ఇంక ఏమీ ఇవ్వాల్సిన పని లేదండి, ఇది ఒకటే సరిపోతుంది. నేను మీకు ఇక్కడ చూపించడానికి లిక్విడ్గా తయారు చేస్తున్నాను కదండి, కానీ నేనైతే పెద్ద చెట్టుకి ఒక గొయ్యి తీసి పూర్తి చేస్తానండి. ఇలా చేస్తేనండి మా తోట అందంగా ఇవాళ ఇన్ని కాయలు కాస్తుంది. చూసారా, మామిడికాయల్ని ఇలా జ్యూస్ చేసి చేసుకోవచ్చండి, లేదంటే గొయ్యి తీసి ఆ గోతులో నాటేయచ్చు, చిన్న మట్టి తీసి. తర్వాత మనం ఒక డబ్బా పెట్టుకుని డబ్బాలో కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మట్టి ఈ మామిడికాయ సమపాలంలో కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇలా చాలా రకాలు చేసుకోవచ్చండి. ఇవన్నీ వీడియోలో చూపించాలి అంటే మీకు నేను లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే నేను చాలా వీడియోలు కూడా ఉన్నాయండి మనకే ఛానల్లోని.
నేను ఇలా సింపుల్గా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మనకి మామిడికాయలతో చేసిన వీడియోలు ఏమేమి ఉన్నాయో నేను స్టోరీలో పెడతానండి. ఇవి ఇప్పుడు వేసేసుకోవచ్చు, లేదు అంటే 3 రోజులు పోయాక వేసుకోవచ్చండి. నేనైతే 3 రోజులు పోయాక వేస్తానండి. ఇప్పుడు ఎలా వేయాలి అన్నది మాత్రం మీకు చూపిస్తాను. ఎంత సింపుల్గా మన ఇంట్లో ఉన్న వేస్ట్ని మొక్కలకి ఇచ్చండి. చక్కటి పళ్ళు తిందామండి. మన పిల్లలకి మంచి ఫుడ్ని అందిద్దాము. ఇలాంటి వేస్ట్ని మొక్కలకి అందించి మన పిల్లలకి మంచి ఫుడ్ని అయితే అందిద్దామండి. ఇవే కాదండి, మన ఇంట్లో ఎలాంటి పళ్ళున్నా ఇలానే చేసుకోండి, చక్కగా మొక్కలు సేకరిస్తాయి. మీకు ఇలా చూపించాను కాదండి, మీరు అడిగారని వాణి గారు. మనం ప్రతిరోజు బూస్ట్ చేసుకుంటున్నాం కదండి, 1-2 తొక్కలు ఉంటే కూడా అలా కూడా వేసుకోవచ్చండి. తర్వాత తీయటి పళ్ళు బొబ్బాయి వేసాం కదండి, దాన్ని జోహాన్ క్యూ పద్ధతుల్లో మనం బెల్లం వేసుకుని కూడా తయారు చేసుకోవచ్చు. ఈ అట్టలు ఉన్నాయి కదండి, వీటిని కూడా 2 రోజులు ఊరనిచ్చి ఆ నీళ్లు కూడా వేసుకోవచ్చు. అవి మన కోడిగుడ్డు అట్టల్లో కూడా చాలా పోషకాలు ఉన్నాయండి. తర్వాత అట్టలు కూడా మన మొక్కల నుంచి తయారు చేసిన గుజ్జే కదండి, మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. ఇలాంటివి ఎన్నో పారేస్తున్నామండి మనం. ఇవి పారేయకుండా మన మొక్కలకి అందిస్తే మంచి ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతామండి. నేను ఇది 3 రోజులు పోయాక వేస్తానండి. మీకు చూపించడానికి ఒక్క మొగ్గ అయితే తీస్తున్నాను. ఇవి ఇప్పుడు వేసినా కూడా మనకి ప్రమాదం అయితే ఏమీ లేదండి, చక్కగా మన మొక్కలు సేకరిస్తాయి. ఇలా ఒక డొక్కు ఒక 10 నుంచి 5 లీటర్ల మన చిక్కదనాన్ని పట్టండి, ఇలా వేసుకుని మొక్కలకైతే ఇచ్చేద్దాం. నేనండి ఇప్పుడు మన తోటలో పాదులు చాలా బాగున్నాయండి. ఆ పాదులన్నిటికీ కూడా ఈ నీళ్ళైతే ఇచ్చేస్తాను. 3 రోజులు పోయాక మనీ ఇద్దామండి. దీంట్లో మీకు బెల్లం వేసుకోండి, OWDC ఉంటే మరేం పర్వాలేదు, అది వేసుకుంటే ఇంకేమీ వేయవలసిన పని లేదు. వేసేద్దామా? వచ్చేయండి.
చూసారా, దోసకాయ మనకి అన్ని కాయలేనండి. చూడండి ఎంత బాగుందో. దానికి ఈ పాదులకి కూడా వేసేద్దాం. పాదులు కాయాలి అంటే కాయవండి. చూసారా, నేనే పాలినేషన్ చేశాను రెండు ఒకేసారి. ఎంత బాగున్నాయి చూసారా బీరకాయలు. ఇదిగోనండి ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. ఈ బీరపాదుకి కూడా మనం ఇప్పుడు ఈ నీళ్ళైతే వేసేద్దాం. అలానే బొబ్బాయి ఉందండి, ఇక చూసారా బొబ్బాయితో తయారు చేసింది. బొబ్బాయి చెట్టుకే వేద్దామండి ఇలా. అలానే అంటుకట్టిన చెట్టు ఎలాగుందో చూపించండి మాధవి గారు అని అడిగారండి, మీకు అది కూడా చూపిస్తాను రండి. ఇదిగోనండి అంటుకట్టిన బొబ్బాయి చెట్టు చూపించండి అని అడిగారండి. ఉన్నదే 100 రూపాయల గిన్నెలోనండి. చూసారా, ఇవి కాయలైతే ఇప్పుడు ఇంకా పూత కాయలతోటే నేను నాటానండి, రాలిపోయాయి. ఇప్పుడు పూత అయితే స్టార్ట్ అయ్యింది.
చక్కగా మొగ్గలైతే వస్తున్నాయండి. చూసారా, ఇది ఒక 3 అడుగులు ఉందండి, పూత స్టార్ట్ అయింది. ఇది కాయలు కాసేటప్పటికి ఒక 4 అడుగులు అవుతుందండి. మనం దానికి కూడా ఈ నీళ్ళైతే వేసేద్దామండి. ఇలాంటి ఫ్రూట్ జ్యూస్ వేస్తే ఏ మొక్కలైనా సరేనండి చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడ నర్సరీ నుంచి తెచ్చిన ఒక మొక్క అయితే వేశానండి. అది అందులోనే చుట్టూ బీరపాదులు అయితే పెట్టాను, చాలా బాగా వస్తుంది. అలానే గాలిలో పెరిగే పెండ్లం అండి ఇప్పుడు మన తోటలో వస్తుంది. ఇలా నేను ఈ పందిరి మయాన్ని పెట్టానండి, 3 కుండీలును. చూసారా ఎంత బాగున్నాయో. మంచి ఎండలో కూడా మన తోటలో పాదులైతే ఇలా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. ఏ మాత్రం కూడా డల్ అయితే అవ్వలేదు. నాకు అవిని అలా కొంచెం అరటి చెట్లే కొంచెం డల్ అయినాయండి. వర్షాలు వస్తే అవి కూడా చాలా బాగుంటాయి. అలానే మనం కొన్ని అరటి తొక్కలో మీకు గుజ్జు ఎలా వేయాలో చూపించానండి. అలానే మనం ఇది చూసారా, ఇదండి. ఇలా ఒక 2 పాదులు మయాన్ని పెట్టానండి. ఒకటి దోసపాదు, ఇంకోటి బీరపాదు. ఆ రెండాట్ల మయాన్ని మనమండి ఇలా ఒకటి బొబ్బాయి వేసేస్తున్నాను, తర్వాత మామిడి తొక్కలు వేసేస్తున్నాను. ఇలా వేసేసుకుని మనం కాస్తంత ఈ టెంక కూడానండి మనకి ఇది కూడా కంపోస్ట్ అయిపోతుందండి. మనం ఇలా వేసాం కదండి, మీకు ఎండుటాకులు ఉంటే ఎండుటాకులు వేసుకోండి. తొందరగా అయిపోవాలంటే మాత్రం మనకే ఒకటే ఒకటి ఉపాయం అండి. నాకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మట్టి అండి, మట్టి వేసేయటం, ఇలా నీళ్లు వేసేయటం. ఇలా మట్టి వేసామనుకోండి, మట్టి వేయగానే మనకే పురుగులు రాకుండా ఉంటాయండి. పైన ఇలా ఆకులు వేసేస్తున్నాను. ఈ నీళ్లు స్లోగా మూత లేని బెజ్జంలోంచి మనకి మొక్కకైతే స్లోగా అందుతుందండి. నేను ఎంత సులువుగా దోసపాదులు అలానే బీరపాదులు కూడా కుండీల్లో ఎంత బాగా కాయటానికి కారణం ఇదేనండి. మనకి నేను వెయ్యలేదండి, దానికదే వచ్చిన విత్తనంతో ఈ కాయలు చూసారా, ఈ పాదంతా కూడా ఇలా కాస్తుంది కదండి. ఈ ప్రతి కాయకి బలం రావాలి అంటే మనం కొంచెం ఇలా ఏదో ఒకటి అదనంగా ఇవ్వాలండి. అందుకే 2 పాదులు మయాన్ని నేను ఇది పెట్టాను. ఇలా వేసేసి ఇలా మట్టి వేసి పూర్తి చేస్తాం, అంతేనండి. ఈ నీళ్లు వేయటం వలన ఇది మనకి రోజు అది కుళ్ళి ఆ మొక్కకి బలాన్ని అందిస్తుంది. ఇంత సులువుగా మనం చెయ్యొచ్చండి. ఇదే కంపోస్ట్ చేయాలంటే మనకి 3 నెలలు ప్రాసెస్ ఉంటుంది, విపరీతమైన వాసన ఉంటుంది, ఇదంతా భరించలేమండి. దానికంటే నాకు ఇది సులువు. మనకి డబ్బాల్లో వేస్తామైతే ఇలా నేను ఇంకో రకం చేశానండి. ఇదిగో చూసారా, మరొక పద్ధతి అండి. చాక్లెట్ల డబ్బాయి, చాక్లెట్ల డబ్బానంతా కూడా కన్నాలు ఎట్టేసుకున్నాను. ఇందులో కూడా నేను ఇదివరకు వేశాను, ఇది కూడా వీడియోలో పెట్టానండి. మనం ఇలా నీళ్లు పోసాం కదండి, ఇలా అడుక్కెళ్తుంది. ఈ మొక్కలు చాలా హ్యాపీగా వస్తాయి. చూసారా, ఎంత సులువుగా మన మామిడికాయల్ని మొక్కలకైతే అందించవచ్చు. ఎంతో సులువండి, ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి మొక్కలకి.
చూశారు కదండి, ఇంత ఎండలో కూడా మా తోట ఎంత బాగుందో. చాలా ఎండ ఉందండి. అలాంటి ఎండ సమయంలో కూడా మా తోట అయితే ఇలా మిలమిలా మెరుస్తుందండి. ఇంత ఎండలో కూడా ఏ చెట్టు కూడా చిన్న డల్ అయితే అవ్వలేదండి. చక్కటి ఈ మల్లి చెట్టు చూసారా ఎలాగుందో. వీటికి కూడా అలాంటి నీళ్లు వేస్తేనండి చాలా బాగా పూస్తుందండి. చెట్టు నిండా పూలున్నాయి. చూసారా ఎంత బాగా పూసిందో. మల్లి చెట్టుకి ఏమేస్తే బాగా పూలు పూస్తాయో మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, చూడండి. మీ తోటలో ఎన్ని రకాల మల్లె పూలు ఉన్నాయండి అని అన్నారండి. నాకు చిన్నపిల్లలు లేరు, నేను ఉపయోగించుకోవటానికి దేవుడికి ఉపయోగించినన్ని పువ్వులుంటే చాలండి. నేను ఒక చెట్టే వేశాను, పెరట్లో మరో చెట్టు ఉంది. మా టెర్రస్ ఉన్నదే చాలా చిన్నదండి. ఉన్న వాటిలోనే వేసిన రకాలే వేసుకుంటూ పోతే మనకి మొక్కలు పెంచుకోవటానికి చోటు ఉండదు కదండి. అందుకే నేను నాకు ఏవి ఎక్కువ అవసరమో అవి వేస్తున్నానండి. బొబ్బాయి ఉంది కదండి, ఇప్పుడు అందరికీ కావాల్సిన పండు. ఇవి ఎన్నున్నా మనం కోసుకుని తినడానికి ఉపయోగపడుతుంది. ఇవి మాత్రం నేను తోటంతా వెయ్యాలని నిర్ణయించుకున్నానండి. వేసేస్తాను. ఇప్పటికే మన తోటలో 3 ఉన్నాయి, మన పెరట్లో 4 ఉన్నాయి. ఇంకా వేస్తానండి. ఎందుకు అంటే ఈ కాయలు పిల్లలు తింటున్నారు, పెద్దోళ్ళు తింటున్నారు. చక్కగా ఇవన్నీ ఉన్నా నాకు అవసరమేనండి. అందుకే నాకు ఏవి అవసరమో అవే ఎక్కువ వేసుకుంటాను. అందానికి పువ్వుల మొక్కలు 10 రకాలు ఉంటే చాలండి. నేను పరుగైతే పెట్టనండి, ఉన్నంతలోనే నుంచుని నీళ్లు తాగే మనస్తత్వం అది. చూశారు కదా, బీరకాయలు ఎన్ని కాయలు కాసినా చక్కగా కూర వండుకోవచ్చు. దీన్ని నేను నీడను పెడతానండి. నీడను పెట్టి 3 రోజులు పోయాక మన తోట అంతటికి ఎక్కువ నీళ్లు కలిపి వేసుకుందాం. కాయలు కాసే చెట్లకి ఇవి వేసుకుంటే చాలా మంచిదండి. వాటికి వేసి మిగిలిన కత్మా వాటికి వేసుకుందాం. సరేనండి, మీకు అర్థమైంది కదా. 1 లీటర్కే 10 లీటర్ల నీళ్లు కలుపుకుని వేసుకోవచ్చు. లేదు మనకెంత చిక్కదనం లేదు అనుకుంటే 5 లీటర్లు వేసుకోవచ్చు. మీరు ఇలాంటి వేస్ట్ని ఉపయోగించుకుని మొక్కలకే మంచి ఫుడ్ ఇవ్వండి, మంచిగా కాయలు కాస్తాయి. ఛానల్లో ప్రతిరోజు ఫస్ట్ లైక్ చేసే వాణి గారి కోసమేనండి ఈ వీడియో. వాణి గారు, మీకు నచ్చిందా ఈ వీడియో? ఎలాగుందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. చూశారు కదా, మామిడికాయల గురించి మనం ఎన్ని రకాలుగా పాడైపోయిన వాటిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో ఇవి చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది. మీకు చాలా వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ వీడియోలు చూడండి.
ఇదిగోనండి నిన్నటి వీడియో బొండాలు ఇలా అలంకరించుకున్నానండి. చూశారు కదా, వీటిని ఇలా ఉయ్యాలు ఊపుదామంటే నాకు చాలా ఇష్టము. అలానే మామిడికాయలు ఇవి మంచివేనండి, మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఇవి నా కోసం వెంకటగిరి గారు పట్టుకుని వచ్చారండి. వారి ఛానల్లో చాలా మొక్కలు చాలా బాగా పెంచుతున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సులువు ఉంటుందండి. మీరు వారి ఛానల్ లింకు మన ఛానల్లో ఇస్తాను, చూడండి. మీకు ఏమైనా ఉపయోగపడితే చూసి మరో నలుగురికి మొక్కలు పెంచుకునే వారికి పంపించండి.
ఇది నాకు తెలిసింది మామిడికాయల గురించి ఈ వీడియో చేశానండి. పాడైపోయిన మామిడికాయల్ని మనం ఇలా ఉపయోగించుకుని మొక్కలకి ఇచ్చేసుకుందాం. ఇలా ఇచ్చుకుని మంచి ఫుడ్ని మనం తీసుకుందాం. ప్రకృతికి ఏమిస్తే అది తిరిగి ఇచ్చేస్తుందండి. మనం చక్కటి పంటను పండించుకుని మన పిల్లలకే ఆర్గానిక్ ఫుడ్ అందిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.